ఉదయం ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ, పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము 91వ కీర్తన 10వ వచనం. అతడు నన్ను ప్రేమించినాడు కనుక నేను అతన్ని తప్పించెదను. అతని నామమును ఎత్తినవాడు కనుక నేను అతన్ని ఘనపరచెదను. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తున్న పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిలో తోడు నీడగా నడిపించమని, ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. దేవుణ్ణి మనం ప్రేమించినప్పుడు ఆయన మనల్ని ప్రేమిస్తాడు. షరతులతో కూడిన ప్రేమ దేవునిది. నీవు నేను కొన్నిసార్లు ప్రేమించకపోయినా ఆయన ప్రేమించి తన ప్రియకుమారుని పంపి ఈ లోకంలో నిన్ను నన్ను రక్షించుకున్నాడు, తన ప్రాణం అర్పించి. కాబట్టి మునుపు ఆయనను మనం ఎరగకపోయినను ఆయన ఎరిగి మనల్ని ప్రేమించాడు. ఈ లోకంలో దేవుని ప్రేమ గొప్ప ప్రేమ, శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్న వాగ్దానం చేశాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ప్రేమ గొప్ప ప్రేమ, వెలకట్టలేనటువంటిది. నిన్ను నన్ను తప్పించి, విడిపించి, రక్షించి తన ప్రియకుమారునిగా చేసుకోవడానికి ఇష్టపడుతున్నాడు. నీవు నేను కూడా మన దైనందిన జీవితంలో ప్రభు ప్రేమను పొందుకొని ఈ లోకంలో, సంఘములో, సమాజంలో వర్ధిల్లే ధన్యత పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైయుండి నడిపించి దీవించునుగాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ, వాక్యం ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో నడిపించి మహిమ చెల్లిస్తూ, ఆన్లైన్లో వీక్షిస్తున్న వారు కూడా దీవించమని, ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడైయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.